ఇంటి గుమ్మానికి కలబంద కట్టే సాంప్రదాయం వెనుక ఆరోగ్య, శాస్త్రీయ మరియు ఆచార సంబంధిత కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఇప్పుడు మీకు వివరిస్తాను. ఒకటి, వైద్య గుణాలు. కలబందలో ఉన్న ఔషధ గుణాలు గాలిలో వ్యాపించే బ్యాక్టీరియా, సూక్ష్మ క్రిములను తగ్గిస్తాయని నమ్మకం. ఇంట్లోకి వచ్చే వ్యక్తుల ద్వారా వచ్చే సూక్ష్మజీవుల ప్రభావం తగ్గుతుంది. రెండు, పర్యావరణ శుభ్రత. కలబంద ఆకుల్లో ఉన్న ద్రవం దోమలు, ఈగలు, క్రిములు దూరంగా ఉంచుతుందని చెబుతారు. మూడు, ఆరోగ్య రక్షణ. కలబంద గుజ్జును శరీరానికి రాయడం వల్ల చిన్న గాయాలు, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయని పూర్వం భావించేవారు. నాలుగు, ఆచార సంబంధం. శుభలక్ష్మి, శ్రేయస్సు, రక్షణ కోసం ఇంటి గుమ్మానికి కలబంద కడతారు. ఇది దుష్ట దృష్టి దూరం చేస్తుందని నమ్మకం. ఐదు, వాస్తుశాస్త్ర దృష్టిలో కలబందను పవిత్రమైన మొక్కగా భావించి గుమ్మానికి కడితే ఇంట్లో శుభం, ఆహ్లాదకర వాతావరణం ఏర్పడుతుందని నమ్ముతారు. ఆరు, ప్రకృతి సమతౌల్యం. కలబంద ఎండనైనా వాననైనా ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది. అందుకే దీన్ని గుమ్మానికి కట్టడం అలవాటయ్యింది. మొత్తానికి కలబంద అనేది ఆరోగ్య రక్షణ ప్లస్ శుభసూచకం ప్లస్ సహజ క్రిమి నివారణ అని చెప్పవచ్చు. Thank you.